అహల్యతో గౌతమ్ ఫోన్లో కోపంగా, మీరెందుకు వస్తున్నారండి హాస్పిటల్కి? మీరు హాస్పిటల్కి వస్తే మీరు ఫోర్త్ మంత్ ప్రెగ్నెంట్ అని బయటపడితే ఆ తర్వాత బయటపడే విషయాల గురించి ఆలోచించారా అని అడుగుతూ ఉండగా, ఆలోచించానండి తెలుసు, కానీ అని అహల్య ఏదో చెప్పడానికి చెప్పలేక ఆగిపోతూ ఉండగా, అర్థమైందండి, అమ్మా నాన్న మిమ్మల్ని తీసుకొస్తున్నారు అంతే కదా, నేను చెప్తాను మీరు ఇంటికి వెళ్ళండి అని అంటూ నాన్నకి ఫోన్ ఇవ్వమని అనగానే అర్జున్కి ఫోన్ ఇస్తుంది అహల్య. మీరు ఇంటికి వెళ్ళండి నాన్న అని అంటూ ఉండగా, అలా ఎలా వెళ్తాంరా, అతిథికి వస్తామని చెప్పాం కదా అని అంటూ ఉండగా, అతిథి సంగతి నేను చూసుకుంటాను, మీరు ఇంటికి వెళ్ళండి ఫస్ట్ అనగానే సరేరా గౌతమ్ అని అంటూ కార్ స్టార్ట్ చేసుకొని రివర్స్ చేస్తుండగా ఏమైంది అని సుభద్ర అడుగుతుండగా, మనం ఇంటికి వెళ్తున్నాం అని ఒక్క మాటలో సమాధానం చెప్పి ఇంటికి తీసుకెళ్ళిపోతారు అర్జున్ సుభద్ర అహల్యలని. ఇక గౌతమ్ తల పట్టుకుంటాడు. ఇప్పుడు ఏం చేయాలో అర్థం కాక ఎలాగైనా అతిథిని కన్విన్స్ చేయాలని తన మొబైల్ తీసుకొని అతిథి క్యాబిన్లోకి వెళ్ళగా, ఏంటి దారి తప్పి ఇలా వచ్చావు అని అడుగుతూ ఉండగా, అహల్య ప్రెగ్నెంట్ అని చెప్పాను కదా, ఎందుకు నమ్మకుండా తీసుకురమ్మన్నావట, నేను పంపించేశాను ఇంటికి అని అంటుండగా, నువ్వెందుకు పంపించావు, నాకు చెక్ చేయాలనుంది, నాకు నీపై అహల్యపై నమ్మకం లేదు అని అంటూ ఉంటుంది అతిథి. లేదు నేను చెప్పాను కదా, ఆకాష్ కూడా చెప్పాడు కదా, ఆకాష్ నీ ఫ్రెండ్ నా ఫ్రెండ్ ఏమైనా నీకు సపోర్ట్ చేస్తాడు, నేను నమ్మను అని అతిథి అంటూ ఉండగా, ఏంటి ఇప్పుడు అహల్యని తీసుకొచ్చి గర్భవతి అయిన అమ్మాయిని నువ్వు గర్భవత కాదా అని అనుమానిస్తూ అవమానిస్తావా, అందుకే పంపించేశాను అని అంటూ ఉంటాడు గౌతమ్. నా మాట మీద నీకు ఆ మాత్రం నమ్మకం లేదా అని అడుగుతుండగా, తడిగుడ్డతో గొంతులు కోసే రకాలు మీరు, మీ మాటలు నేనెందుకు నమ్మాలి, నేను నమ్మను, అసలు నీ మీద పెట్టుకున్న నమ్మకం పూర్తిగా పోయింది, నిన్ను జన్మలో నమ్మను, అయినా నేను తీసుకురమ్మని చెప్పాను కదా వాళ్ళకి, నువ్వెందుకు పంపించేశావు అంటే నాకు డౌట్గా ఉంది, అసలు అహల్య ప్రెగ్నెంట్ కాదేమో, మీరిద్దరూ కలిసి నన్ను మోసం చేస్తున్నారేమో అని అంటూ ఉండగా అప్పుడే అంజలి క్యాబిన్లోకి వస్తుంది. ఏంటి గొడవ అని అడుగుతుండగా, అహల్యని నేను ప్రెగ్నెంటా కాదా అని చెక్ చేస్తాను అని పిలిస్తే గౌతమ్ ఇంటికి పంపించేశాడు అని అనగానే, ఏంటి గౌతమ్ ఇది, ఆల్రెడీ అతిథిని మోసం చేశావు, నీపై పెట్టుకున్న ప్రాణాన్ని నమ్మకాన్ని మొత్తం వంచన చేశావు, ఇప్పుడు తను ప్రెగ్నెంట్ అయితే అతిథి చెక్ చేస్తే ఏమవుతుంది అని అంటూ ఉంటుంది అంజలి. తను బాధపడుతుంది. ప్రెగ్నెంట్ లేడీ ఎమోషనల్ ఫీల్ అవుతే ఏం జరుగుతుందో తెలుసు కదా అని అంటుకుంటాడు గౌతమ్. కానీ మనసులో తను ఇక్కడికి వస్తే అతిథి అహల్యని చెక్ చేస్తే ఫోర్త్ మంత్ ప్రెగ్నెంట్ అని బయటపడితే చాలా కష్టం. అలా కాకుండా ఇంటికి తీసుకెళ్తే అక్కడ ప్రెగ్నెంట్ అని మాత్రమే తెలుస్తుంది అని అనుకొని, సరే పద ఇంట్లో నీకు కన్ఫర్మ్ చేస్తాను అహల్య ప్రెగ్నెంట్ అని అని అంటుంటాడు గౌతమ్. నేను అక్కడికి రాను, నన్ను ఆ ఇంట్లో నుండి గెంటేశారు, ఆ ఇంట్లో నాకు హక్కులు అధికారాలు లేవని చెప్పారు, నేనెందుకు వస్తాను, నేను రాను అని అంటూ ఉంటుంది అతిథి. అప్పుడు మళ్ళీ మనసులోనే ప్లాన్ చేసుకొని అంజలి వస్తుంది. అంజలి చెకప్ చేస్తుంది. అంజలి నీ ఫ్రెండే కదా, అంజలి చెప్తే నువ్వు నమ్ముతావు కదా అని అంటూ ఉంటాడు గౌతమ్. సరే ఓకే నేను వస్తాను, మాతో పాటు నువ్వు కూడా రా అతిథి, నువ్వు ఒక డాక్టర్లా రా అని అనగానే అలాగే అని చెప్పి వాళ్ళు అక్కడ నుండి ఇంట్లోకి బయలుదేరుతారు. ఇక అహల్య బెడ్పై కూర్చొని జరిగే ప్రమాదం తలుచుకుంటూ, అమ్మో అహల్య ఎంత ప్రమాదం నుండి తప్పించుకున్నావే, హాస్పిటల్కి వెళ్తే అతిథి చెక్ చేసిన ఫోర్త్ మంత్ ప్రెగ్నెంట్ అని, అంజలి గారు చెక్ చేసిన అహల్య ఆయేష ఒకరే అని తెలిసిపోయేది. ఇంకా దేవుడు నా కడుపులోని బిడ్డ బయటికి వచ్చే వరకు ఎన్ని కష్టాలు పెడతాడో అని అనుకుంటూ ఆలోచిస్తూ ఉండగా బుజ్జిగాడు వచ్చి ఒక వాటర్ కవర్ని అందులో ఉన్న ఫిష్ని చూపిస్తూ, అత్త నేను బుజ్జి ఫిష్ని తీసుకొచ్చా అంటూ ఉండగా, బుజ్జి ఫిష్ అంటే ఏంటి అంటూ ఉండగా అక్కడ మామ ఫిష్ నీ ఫిష్ పుట్టబోయే బాబు ఫిష్ ఉంది కదా, ఇప్పుడు నా ఫిష్ అన్నమాట, నేను వాడితో ఫ్రెండ్షిప్ చేయాలి, పుట్టాక నాకు ఫ్రెండ్ అవుతాడు కదా, అందుకే ఇప్పటి నుండే ఫ్రెండ్షిప్ చేద్దామని నేను తీసుకొచ్చానత్త, అందులో వేస్తావా ఆ ఎక్వేరియంలో అని అడుగుతాడు బుజ్జి. అలాగే అంటూ నవ్వుకుంటూ మరొక ఫిష్ని ఆ ఎక్వేరియంలో వేయగానే ఇక మనం నలుగురం ఒక ఫ్యామిలీ అత్త అని బుజ్జిగాడు అంటూ అక్కడ ఫుడ్ వేసి అహల్యని నవ్వుకుంటూ చూసుకుంటూ అక్కడ నుండి బుజ్జిగాడు వెళ్ళిపోతాడు. ఆ ఫిష్లతో ఆడుతూ ఉంటుంది అహల్య. అప్పుడే అంజలి, అతిథి, గౌతమ్ ఇంటికి రాగానే ఏమైంది, ఎందుకొచ్చారు అని అర్జున్ అడుగుతూ ఉండగా, నేను ఎంత చెప్పినా అహల్య ప్రెగ్నెంట్ అని అతిథి నమ్మట్లేదు, అందుకే చెకప్ చేయడానికి తీసుకొచ్చాను అని అంటుండగా, ఏంటమ్మా నువ్వు గౌతమ్ చెప్పినా నమ్మవా అని అడుగుతుండగా, నేనెవరి మాటలు నమ్మను, నన్ను అందరూ మోసం చేస్తున్నారు అని అంటూ ఉంటుంది అతిథి. అలాగని ప్రెగ్నెంట్ అయిన అమ్మాయిని నువ్వు బాధ పెడతావా అని అంటూ ఉంటాడు గౌతమ్. ఇక తను నిజంగా ప్రెగ్నెంటేనమ్మా అని అంటూ ఉండగా, చెకప్ చేయాలనే కదా అడుగుతుంది, అంజలి చెక్ చేస్తుంది అని అతిథి అంటూ ఉండగా, గౌతమ్ మాట కన్నా నీకు అంజలి మాట అంటే ఎక్కువనా అమ్మా అని సుభద్ర అడుగుతుండగా, ఏ ఎందుకు నాకన్నా అహల్య ఎక్కువ కాలేదా గౌతమ్కి? నేను కూడా అంతే, నేను అంజలిని ట్రస్ట్ చేస్తాను, అంజలి చెకప్ చేస్తుంది అని అంటూ ఇక గౌతమ్ తలదించుకుంటాడు ఏమీ చెప్పలేక. నేను అహల్యని ముట్టుకుంటే అహల్య ఏడుస్తుందని ఈయన గారు కంగారు పడిపోతున్నారు అని అంటూ ఉంటుంది అతిథి. అంజలి అహల్యని చెక్ చేయడానికి పైకి వెళ్తుంది. అహల్యని వెనకాల నుండి చూస్తుంది. అక్కడ ఫిషెస్తో ఆడుకుంటూ ఉంటుంది అహల్య. ఇక రూమ్ డోర్ క్లోజ్ చేయబోతూ ఉండగా ఆకాష్ నుండి ఫోన్ వస్తుంది. ఇక ఒక ఎమర్జెన్సీ డెలివరీ కేసు వచ్చిందని ఆకాష్ చెప్పగానే ఒక హాఫ్ అన్ అవర్ వెయిట్ చేయమని చెప్పండి అంటూ ఉండగా, లేదు ఆల్రెడీ తనకి పెయిన్స్ స్టార్ట్ అయ్యాయి అని చెప్తాడు ఆకాష్. దాంతో అవునా నేను ఇప్పుడే వస్తున్నా అని అంటూ అహల్య ఆయేష ఒక్కరే అని తెలుసుకోక ముందే కిందికి పరిగెత్తి, అతిథి నాకు ఎమర్జెన్సీ డెలివరీ కేసు వచ్చింది, నేను వెళ్ళాలి, నువ్వే చెక్ చేయి అంటూ ఆ ప్రెగ్నెన్సీ కిట్ని మళ్ళీ అతిథి చేతిలోనే పెట్టి అక్కడి నుండి అంజలి వెళ్ళిపోతుంది. ఇక ఇప్పటికైనా నమ్ముతావా అమ్మా అంటూ ఉండగా, లేదు నేను నమ్మను, నేను చెక్ చేస్తాను అంటూ ఉండగా, లేదు నువ్వు తనని ముట్టుకోవడానికి వీల్లేదు అని అంటూ ఉంటాడు గౌతమ్. నువ్వు ఇలా మాట్లాడుతుంటే నాకు అనుమానం ఇంకా పెరిగిపోతుంది, ఖచ్చితంగా నేను ఇప్పుడే చెక్ చేస్తాను, నాకు ఇప్పుడే కన్ఫర్మ్ కావాలి అంటూ ఆ కిట్ని పట్టుకొని పైకి వెళ్తుంది అతిథి. గౌతమ్ ఫాలో అవ్వగా గౌతమ్ ముఖం మీదే తలుపు వేసేస్తుంది అతిథి. లోపలికి వెళ్ళిన అతిథి అహల్యని చూస్తుంది. నువ్వేంటి అతిథి ఇక్కడ ఎప్పుడొచ్చావు అని అడుగుతుండగా, నీ బండారం బయట పెట్టడానికే వచ్చా అని అంటుండగా, నేను నిజంగా ప్రెగ్నెంట్నే అంటుంటుంది అహల్య. ఇప్పుడే నీ మొగుడు నీ గుట్టు బయట పెడతా, వెళ్ళి చెక్ చేసుకో అంటూ ఉండగా, నన్ను నమ్మవా, నిజంగా నేను ప్రెగ్నెంట్నే అని అహల్య అంటూ ఉండగా, మాటలు చాలు, తడి గొంతుతో కోసే రకాలు మీరు, నమ్మించి మోసం చేసేవారు, బ్రతికుండగానే ప్రాణం తీసేవాళ్ళు, మీ మాటలు ఎవరు నమ్మాలి అంటూ బలవంతంగా టెస్ట్ కిట్ని చేతిలో పెట్టి చెకప్ చేసుకోమని చెప్తూ ఉంటుంది అతిథి. అలాగే చెక్ చేసుకొని బయటికి వచ్చి ఆ రిజల్ట్ని అతిథికి అందిస్తుంది అహల్య. అది చూసి కుప్పకూలుతుంది అతిథి. అహల్య ప్రెగ్నెంట్ అని కన్ఫర్మ్ చేసుకొని కోపంగా అహల్య మొక్కన ఆ టెస్ట్ పేపర్స్ విసిరేసి బయటికి వస్తుంది, డోర్ తీస్తుంది. ఇక ఇప్పటికైనా నమ్ముతావా అమ్మ అహల్య ప్రెగ్నెంట్ అని అంటూ ఉంటాడు అర్జున్. అహల్య కూడా దీన్ని మాయ చేసిందేమో, ఈ టెస్ట్ కిట్ని కూడా మాయ చేసిందేమో అని అనుకొని మళ్ళీ డోర్ వేసేసి లోపలికి వెళ్ళి బెడ్పై పడుకో అని అంటూ ఉంటుంది అతిథి అహల్యని. ఎందుకు అని భయంగా చూస్తూ ఉండగా నెట్టేస్తుంది అహల్యని అతిథి. అతిథి అని అంటూ ఉండగా కాళ్ళు పైకి పెట్టి సరిగ్గా పడుకోబెడుతూ ఉంటుంది బలవంతంగానే అహల్యని అతిథి. ఇక ఇప్పుడు అహల్య 4th month pregnant అని కన్ఫర్మ్ చేసుకోగలుగుతుందా అతిథి కోపంలో, లేదంటే ప్రెగ్నెంట్ అని కన్ఫర్మ్ చేసుకొని అక్కడ నుండి వెళ్ళిపోతుందా? రాను ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.